Ice cream 2.
బాబు, ఒక గ్లాస్ మంచిది బాబు.
ఏం కావాలి?
I'm sorry.
కుంటుతూ ఎందుకయ్యా పనిచేయడం? సెలవు తీసుకోవచ్చుగా.
ప్రతిరోజు కనీసం 100 మందికైనా భోజనం పెట్టాలని నా జాతకంలో రాసింది, అందుకేనమ్మా.
ఏమిటి రాజా అంత ఇదిగా అవుతున్నా?
మిస్టర్ డాడీ, ఆ బ్యానర్ నడిచే డాన్స్ లా ఉంది.
పిలిచారా సార్?
మరి చిటికెందుకు వేశాననుకున్నావు?
సిగరెట్ బూడిద దొరుకుతున్నారనుకున్నాను.
చేతిలో సిగరెట్ ఉందా?
లేకపోవచ్చు, కానీ కుక్కని పిలిచినట్టు మనిషిని కూడా అలా పిలుస్తారనుకోలేదు సార్. ఏం కావాలి సార్?
నువ్వు ఆ పిల్లల్లో డాన్స్ చేయాలి.
నేనా బాబు? ఈ పరిస్థితిలోనా?
నిన్ను చూసి బాబు నవ్వుతున్నాడు. అతని ముఖంలో ఎప్పుడూ ఆనవ్వే చూడాలి. డాన్స్ చేయి.
నీ బాబు నవ్వు కోసం నేను డాన్స్ చేయాలా? డాన్స్ చేయాలంటే కాలు బాగుండాలి సార్. మీలా నా జీవితంలో నేను ఎప్పుడూ కారు ఎక్కలేదు, కానీ కారే నా మీద ఎక్కింది. ఈ కారుతో, ఈ గాయంతో నేను ఎలా డాన్స్ చేయగలను? Sorry sir.
నా మాట కాదంటావా?
బాబు, నువ్వు డబ్బులో నాకంటే గొప్పవాడివి కావచ్చు, కానీ వయస్సులో నాకంటే చిన్నవాడివి. అది మర్చిపోకు. మంచితనం చూపించు, మొరటుతనం కాదు.
You fool, I said dance.
I'm not your bloody servant to dance. నేను చదువుకున్నవాణ్ణి, కానీ ఇలాంటి డబ్బున్న తండ్రి లేక కూలి పని చేసుకుంటూ బ్రతుకుతున్నాను. You want me to dance? I don't. I won't. I can't understand.
Daddy!
Who is the proprietor of this bloody hotel?
నమస్తే సార్, ఈ హోటల్ ప్రొపరేటర్ నేనే సార్.
ఈ హోటల్కి నీకు ఎంత ఖర్చు అయింది?
20 లక్షలైంది.
20 లక్షలు నీకు ఇస్తాను. ఈ క్షణమే ఈ హోటల్ నాకు కావాలి.
సార్, హోటల్ అమ్మే ఉద్దేశం నాకు లేదు.
అమ్మే ఉద్దేశం నీకు లేకపోయినా కొనే ఉద్దేశం నాకు కలిగింది. 30 లక్షలు, 35 లక్షలు, 40 లక్షలు. All right, నీ ఇష్టం వచ్చినంత వేసుకో.
కమా కమా కమా.
ఆగు. ఈ క్షణం నుంచి హోటల్ రాజాబాబు, నువ్వు ఆయన కింద పనిచేస్తే So you must dance to his tune. Understand?
వద్దు బాబు, అలా నవ్వకు. లక్షల మంది సైనికులు చచ్చిపోతుంటే హిట్లర్ ఇలాగే నవ్వాడు. అలాంటి పాపపు నవ్వు నువ్వు నవ్వకు బాబు. గాంధీ కూడా నవ్వాడు బాబు. ఎప్పుడో తెలుసా? భారతదేశానికి తాను స్వాతంత్రం సాధించిన రోజున. అలాగే రామకృష్ణ పరమహంస కూడా నవ్వాడు వివేకానందుడు తనకు పాదాభివందనం చేసిన రోజున. అవి దైవత్వం నిండిన నవ్వులు బాబు. రాళ్లు రుబ్బే ఈ నవ్వు కాదు, వెన్నెల వెదజల్లే ఆ నవ్వులు నేర్చుకో బాబు.
You idiot!
మీ డబ్బుతో ఏదైనా కొనగలరు అని అనుకోకండి సార్. ముఖ్యంగా పేదరికాన్ని అస్సలు కొనలేరు. ఒక్క పేదవాడిని కొనగలిగారంతే. కానీ అందరిలా ఈ పేదవాడు ఆత్మను చంపుకుని అమ్ముడు పోయేవాడు కాడు సార్. ఈ డ్రెస్లో ఉన్నాననే కదా సార్ మీరు నన్ను ఆజ్ఞాపిస్తున్నారు. ఈ క్షణాన్ని ఈ ఉద్యోగానికి నేను రాజీనామా చేస్తాను సార్. వస్తాను బాబు.
ఆయన ఆ కోటీశ్వరుడు డాన్స్ చేయమంటే చేయడానికి.
10 రూపాయలు రా. మరి నువ్వు గుడ్డోళ్ళ నటించావు కదా, నీకెంత వచ్చిందిరా కలెక్షన్?
12. గుడ్డోని కదా అని కుర్రాది ఎవడో నా బొచ్చిలోంచి రూపాయలు ఆక్కుపోతా ఉంటే ఎంటబడి పట్టుకున్నా. గుడ్డోడివి నీకెట్టా కనిపించింది అంటూ జనం నా పంబ రేపేశారనుకో.
అబ్బా, నాకు అంతేరా. రోడ్డు దాటుతున్నాను, బస్సు వచ్చేస్తుందని భయం వేసి రెండో కాలు దింపి పరిగెత్తాను రా. అది చూసిన జనవరే నన్ను ఒక చూపు చూసేశారు. అబ్బా,
ఓ రెప్పగా ఓ సూరిగా, మనకి ఎందుకు వచ్చిన గోలు గాని రేపటి నుంచి దసరా పండుగలు రా. ఎవరినైనా చూసుకుని ఎక్కిన మిషన్లో పగటేసాలు కట్టావంటే బాగా డబ్బు సంపాదించుకోవచ్చురా.
అబ్బా, బ్రహ్మంగారులా చెప్పేశావురా.
మరి ఏమనుకున్నారా?
మనం వేసాలు కడదామా?
వేషాలా? నేను ఎప్పుడు కట్టలేదే.
నేను మాత్రం కట్టానండి. ఆయన కూడగట్టుకుంటే వాళ్ళే వేయిస్తారు.
అలాగే.
పద బాబు.
అమ్మా, రెండు నేత్రాలు లేని వాడిని తల్లి, పుట్టుకుంటే వాడిని అమ్మా, ధర్మం చెయ్యండి.
అమ్మా కుంటివాళ్ళమ్మా, ఇది బయట.
గురు, మేము మీ మాటలు విన్నాం గానీ పిచ్చేసాలేకండి. మనందరం కలిసి దసరాసాలేద్దాం.
శబాసు శబాస్ సూరిగా, ఛాన్స్ అంటే ఇదేరా. వీళ్ళిద్దరూ సీతారాములు వారు, నేనేమో హనుమంతుణ్ణి, నువ్వేమో లక్ష్మణస్వామి, నువ్వేమో.
ఓ రెప్పగా, నీకు బుర్ర లేదురా. ఈ అమ్మని సీతమ్మోరేసం కట్టించి ఆయన రాముడు, ఈయన లక్ష్మణుడు, నువ్వు హనుమంతుడేసం కడితే ఎదముండ్లోంచి దానం పెట్టిపోవాల్సిందే తప్ప మనకి చిల్లరేం కేటదరా.
మరైతే ఏ వేషాలు వేద్దాం?
చెప్పెదను చెప్పెదను. ద్రౌపది వస్త్రాపకరణం. ఈ అమ్మని ద్రౌపదేశం కట్టించాలా, బట్టలోడ తీయించాలా? ఇక చూసుకున్న స్వామి రంగు కనకవర్షం కనకవర్షం.
రేయ్, తిక్క తిగ్గా ఉండేటి రెండిచ్చానంటే దిగిపోద్ది తిక్క.
కోపగించుకోకమ్మా, ఊడదీయడం అంటే నిజంగా ఊడదీస్తారేటి? అది నటనే ఎరా.
అవును మరి, ఇంతకంటే ఛాన్స్ రాదు. వచ్చిన సొమ్ముల్లో మీ ఇద్దరికి సగం, మా ముగ్గురికి సగం.
ఇదిగో, ఆపమన్నప్పుడు చీరలు ఆగటం ఆపేయాలి, సరేనా?
ఓ అలాగే, అయితే రేపే ద్రౌపది వస్త్రాపకరణం.